నమస్తే, AP NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అధ్యక్ష ఎన్నికల్లో నిలబడి ఉంటే ట్రంప్ను ఖచ్చితంగా ఓడించేవాడిని, ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన జో బైడెన్. దేశంలో పెరుగుతున్న హెచ్ఎంపీవీ కేసులు, కేంద్ర ఆరోగ్య శాఖ కీలక సూచనలు. మూడు రోజుల పాటు రాములల్ల ప్రతిష్టాపన, ప్రథమ వార్షికోత్సవం, బాలరాముడికి పీతాంబరి వస్త్రాలతో అలంకరణ. మంత్రి ఆనంపై టీటీడీ మాజీ చైర్మన్ ఫైర్, నిరూపించకపోతే రాజీనామా చేయాలని డిమాండ్. బీఆర్ఎస్ నేతల అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం, ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన హరీష్ రావు. రైతు భరోసా మార్గదర్శకాలు జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వం, వారు మాత్రమే అర్హులని చెబుతున్న అధికారులు. టీమిండియాకు బిగ్ షాక్, ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి జస్ప్రీత్ బుమ్రా అవుట్. తమిళ పరిశ్రమలో తెలుగు డైరెక్టర్ వ్యాఖ్యలపై చర్చ, స్టార్ హీరో సినిమా డైరెక్ట్ చేయమని ఛాన్స్ ఇస్తే రిజెక్ట్ చేసిన అనిల్ రావిపూడి. ఉద్యోగుల పని గంటలపై అదిరిపోయే కౌంటర్ ఇచ్చిన ఆనంద్ మహీంద్రా, పని సమయం కాదు నాణ్యత ముఖ్యమన్న టెక్ దిగ్గజం. ఇవి ఆకులు కాదు అద్భుతం, డైలీ తిన్నారంటే డయాబెటీస్ కు చెక్. డీటెయిల్స్ చూస్తే, గతేడాది నవంబర్లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ మన ఘన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. ట్రంప్ విజయంతో మరో పది రోజుల్లో అమెరికా అధ్యక్ష పదవి నుంచి జో బైడెన్ దిగిపోనున్నారు. ఈ నేపథ్యంలో బైడెన్ కీలక వ్యాఖ్యలను చేశారు. అధ్యక్ష ఎన్నికల పోటీలో తాను నిలబడి ఉంటే ట్రంప్ను ఓడించేవాడినని వ్యాఖ్యానించారు. మీడియా సమావేశంలో ఎన్నికల పోటీ చేయకూడదనే నిర్ణయంపై విచారిస్తున్నారా? మీ నిర్ణయం ట్రంప్ గెలుపుకు దోహదపడిందని మీరు అనుకుంటున్నారా అని విలేకరులు ప్రశ్నించారు. దీనికి అధ్యక్షుడు బదిలిస్తూ తాను అలా ఏమీ అనుకోవడం లేదన్నారు. తాను మొన్నటి ఎన్నికల బరిలో దిగి ఉంటే ట్రంప్ను ఖచ్చితంగా ఓడించేవాడనని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. డెమోక్రటిక్ పార్టీలో ఐక్యత కోసమే తాను అధ్యక్ష ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు బైడెన్ స్పష్టం చేశారు. ట్రంప్ను కమలా హారిస్ ఓడించగలదని తాను భావించినట్లు చెప్పారు. అందుకే అధ్యక్ష ఎన్నికల్లో ఆమెకు మద్దతిచ్చినట్లు బైడెన్ చెప్పుకొచ్చారు. అందుకు కమలా సైతం తీవ్రంగా కృషి చేసినట్లు బైడెన్ వివరించారు. ఎనభై ఒక్క ఏండ్ల జో బైడెన్ మరొండోసారి అధ్యక్ష పదవికి పోటీ పడిన విషయం తెలిసిందే. అయితే అనూహ్యంగా తన ఆయన నిర్ణయాన్ని మార్చుకున్నారు. అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు గతేడాది జులైలో ప్రకటించిన విషయం తెలిసిందే. ట్రంప్తో జరిగిన డిబేట్లో తడబాటు, ఇతరత్ర ఆదేశాల అంశాల నేపథ్యంలో అధ్యక్ష పోటీ నుంచి తప్పుకోవాలని సొంత పార్టీ నేతల నుంచి ఒత్తిడి పెరగడంతో బైడెన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. అనంతరం డెమోక్రటిక్ పార్టీ తరపున అభ్యర్థిగా ప్రస్తుతం ఉపాధ్యక్షురాలిగా ఉన్న కమలా హారిస్ పేరును బైడెన్ ప్రతిపాదించారు. అయితే ఆమె నవంబర్ ఐదున జరిగిన ఎన్నికల్లో ట్రంప్ చేతిలో ఓటమి పాలయ్యారు.
President, Mister President, do you regret your decision to run for re-election? Do you think that that made it easier for your predecessor to now become your successor?
I don't think so. I think uh, I would have beaten Trump, could have beaten Trump, and I think that uh, Kamala could have beaten Trump, would have beaten Trump. It wasn't about, uh, I thought it was important to unify the party. And when the party was worried about whether or not I was gonna be able to move, I thought it was, even though I thought I could win again, I thought it was better to unify the party. And, uh, I had, it was the greatest honor in my life to be president of the United States, but I didn't want to be one who, uh, um, caused a party that wasn't unified to lose an election. And that's why I stepped aside, but I was confident she could win.
Do you think she should run again?
దేశంలో హ్యూమన్ మెటప్న్యూమో వైరస్ హెచ్ఎంపీవీ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. తాజాగా అస్సాంలో కూడా హెచ్ఎంపీవీ కేసు నమోదైంది. రాష్ట్రంలోని లఖీంపూర్లో పది నెలల చిన్నారికి వైరస్ సోకింది. దీంతో ఆ చిన్నారిని అస్సాం మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం చిన్నారి పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. అయితే తాజాగా అస్సాంలో నమోదైన కేసుతో దేశంలో మొత్తం పదిహేను హెచ్ఎంపీవీ కేసులు నమోదయ్యాయి. గుజరాత్లో అత్యధికంగా నాలుగు కేసులు నమోదు కాగా మహారాష్ట్రలో మూడు, కర్ణాటక రాష్ట్రంలో రెండు, తమిళనాడులో రెండు, కోల్కతాలో మూడు, అస్సాంలో ఒక కేసు నమోదైంది. చైనాలో హెచ్ఎంపీవీ విజృంభిస్తూనే ఉంది. ఆ దేశంలోని పలు ప్రాంతాల్లో ఈ వైరస్ బారిన పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అయితే చైనాకు ఆనుకుని ఉన్న భారతదేశంలోని రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. సిక్కిం చైనాకు దాదాపు రెండు వందల కిలోమీటర్ల పొడవైన సరిహద్దును కలిగి ఉంది. ఇది ఉత్తర ఈశాన్యంలో టిబెట్ అటానమస్ రీజియన్తో చుట్టూ చుట్టపడబడింది. ఇక దీంతో కేంద్ర ఆరోగ్య శాఖ సూచనలతో సిక్కిం ప్రభుత్వం అప్రమత్తమైంది. అయితే దేశంలో హెచ్ఎంపీవీ వైరస్ వల్ల ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని కేంద్ర ఆరోగ్య శాఖ పేర్కొంది. నిరంతరం దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, ముక్కు కారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడం వంటి లక్షణాలు కనిపిస్తే వైద్యులను సంప్రదించాలని సూచించారు. హెచ్ఎంపీవీ వైరస్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ఆందోళన చెందాల్సిన పని లేదని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. వైరస్ కొత్తది కాదని ఇంతకు ముందు కూడా అనేక కేసులు నమోదయ్యాయని తెలిపారు. హెచ్ఎంపీవీ ఇన్ఫెక్షన్ వ్యాప్తి చెందకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన ప్రజలకు సూచించిన విషయం కూడా తెలిసిందే. హెచ్ఎంపీవీ వైరస్ సోకకుండా ఉండేందుకు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, రద్దీ ప్రదేశాల్లో మాస్క్ ధరించాలని, బయట ప్రదేశాల్లోకి వెళ్లి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తప్పనిసరిగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. చేతులు శుభ్రం చేసుకోకుండా కళ్ళు, ముక్కు, నోటిని తాకడం చేయొద్దు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. బలమైన రోగ నిరోధక శక్తిని కలిగి ఉండాలి. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ జరిగి ఏడాది పూర్తవుతుండటంతో ఈ నెల పదకొండు నుంచి మూడు రోజుల పాటు వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ప్రతిష్ఠ ద్వాదశ ప్రారంభం సందర్భంగా స్వామివారి వేడుకల్లో భాగంగా తొలి రోజైన శనివారం పీతాంబరి పసిడి వర్ణం వెండి పోగులతో తయారు చేసిన వస్త్రాలతో అలంకరిస్తారు. ఢిల్లీలో బంగారు వెండి పోగులతో చేయించిన నేయించి నీటిని ప్రత్యేకంగా తయారు చేశారు. ఈ దుస్తులు ఇవాళ అయోధ్యలోని రామాలయానికి చేరుకున్నాయి. జిల్లా యంత్రాంగం శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ కలిసి వేడుకలు నిర్వహిస్తాయి. గత ఏడాది జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీరాముడి ప్రతిష్టాపన మహోత్సవం జరిగిన విషయం తెలిసిందే. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది జనవరి పదకొండున వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. శనివారం ఉదయం పది గంటలకు అభిషేక పూజ జరిగిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు రాముడికి మహాహారతిస్తారు. ప్రథమ వార్షికోత్సవానికి ఏర్పాటు పూర్తయిన రేపటి నుంచి మూడు రోజులు నిర్వహించే ఈ వేడుకల్లో సామాన్యులకు పెద్దపీట వేయనున్నారు. నిరుడు విగ్రహ ప్రాణ ప్రతిష్టకు కొన్ని కారణాల వల్ల హాజరు కాలేకపోయిన ప్రజలు వార్షికోత్సవానికి హాజరు కావాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానం పలుకుతోంది. కార్యక్రమానికి నూట పది మంది వీఐపీలను కూడా ఆహ్వానించింది. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ వార్షికోత్సవ కార్యక్రమాలను ప్రారంభించి రాముడి అభిషేకం నిర్వహిస్తారు. అంగత్ టీలా వద్ద ఐదు వేల మంది కూర్చోవడానికి అతిపెద్ద జర్మన్ హ్యాంగర్ టెంట్ను ఏర్పాటు చేశారు. ఇందులో శాస్త్రీయ సాంస్కృతిక ప్రదర్శనలతో పాటు రోజువారీ రామకథ కార్యక్రమాలు, యజ్ఞశాల వంటివి కూడా ఉంటాయి. షెడ్యూల్లో భాగంగా మధ్యాహ్నం రెండు గంటలకు రామకథ, ఆ తర్వాత రామచరిత మానస్పై ప్రసంగాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి. ప్రసాద వితరణ రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ఉంటుంది.
रामाय रामभद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। श्री रामलला भगवान की, श्री रामलला भगवान की।
श्री राम जन्मभूमि मंदिर की स्थापना भारत के सांस्कृतिक पुनर्जागरण का आध्यात्मिक अनुष्ठान है। यह राष्ट्र मंदिर है। जय जय सीताराम, जय जय सीताराम।
ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిపై మినిస్టర్ ఆనం రామనారాయణ టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. తిరుపతి ఘటనలో గాయపడ్డ వారిని పరామర్శించేందుకు వెళ్లిన వైసీపీ నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలని డబ్బులు పంచారని ఆసుపత్రిలో పరికరాలను ధ్వంసం చేసిన దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయని మంత్రి ఆరోపించారు. ఈ ఆరోపణలను భూమన ఖండించారు. దేవుడి మీద భక్తి ఉంటే సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ నమోదైన దృశ్యాలను విడుదల చేయాలని, లేని పక్షంలో మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి దిగజారి మాట్లాడుతున్నారని విమర్శించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారిని ఉత్తర ద్వారా గుండా దర్శించుకోవడానికి టీటీడీ తిరుపతిలో టికెట్ల జారీ కేంద్రాలను, టోకెన్ల జారీ కేంద్రాలను ప్రారంభించింది. ఈ సందర్భంగా పద్మావతి పార్కులో నెలకొల్పిన కేంద్రం వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు చనిపోగా మరో నలభై ఎనిమిది మంది గాయపడ్డారు. గాయపడ్డ వారిని రుయా స్విమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం, రాష్ట్ర మంత్రులు పరామర్శించారు. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ జగన్ కు పరామర్శించిన సమక్షంలో క్షతగాత్రులు వ్యతిరేకంగా మాట్లాడారని, ఇక కవర్లలో డబ్బులు పంచారని మంత్రి ఆనం ఆరోపించారు.
క్షతగాత్రులను అవమానపరచటం, చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకులను అత్యంత నీచంగా భావించటం, ఇంతకంటే దారుణం మరొకటి లేదు. అలాగే మేము అక్కడికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడికి ఆసుపత్రికి రాకుండా చేయటం కోసమని అడుగడుగున ఆటంకం కలిగించింది మీ ప్రభుత్వం. దారిలో ఒక మాజీ ముఖ్యమంత్రిని అడ్డుకోవటానికి ట్రాక్టర్లు అడ్డుపెట్టి ఇంత నీచంగా వ్యవహరించింది మీ ప్రభుత్వం. ఇంతకంటే దారుణం మరొకటి ఉన్నదా? మీరు ఎన్ని రకాలైనటువంటి దుర్మార్గపు చర్యలు చేశారో జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవటానికి. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ప్రజానాయకుడు వచ్చినప్పుడు పోలీసులు కనీసమైనటువంటి భద్రత కూడా ఇవ్వకుండా, మేము ఆసుపత్రిలో పరామర్శించటానికి వస్తే పవన్ కళ్యాణ్ ఉద్దేశపూర్వకంగా ఆసుపత్రిలో దాదాపు రెండు గంటలకు పైగా అక్కడ ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారని తెలిసినప్పటికీ కూడా కావాలనే ఆయన్ను ఆసుపత్రిలోకి రానివ్వకుండా చేయటం కోసమని తన ప్రోగ్రామును మరింత పొడిగించుకోవటం, ఇవన్నీ మీ కళ్ళకు కనపడలా. అట్లాగే నిన్న డబ్బులు ఇచ్చినటువంటి, మేము ఈ డబ్బులు ఇచ్చినామని వైసీపీ వాళ్ళ మీద మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అవన్నీ సీసీ రికార్డు కెమెరాలలో రికార్డ్ అయినాయి అని చెప్తున్నారు.
రాము రామ్ రామనారాయణ గారికి ఛాలెంజ్ చేస్తున్నాం, అది నిజమైతే, మీరు నిజంగా దేవుడి మీద భక్తి కలిగినటువంటి వాళ్ళైతే ఆ సీసీ కెమెరాల ఫుటేజీని బయట పెట్టాలి. మేము డబ్బులు ఇచ్చినట్టుగా మీరు నిరూపించాలి. నిరూపించలేకపోతే, ఎందువల్లంటే సీసీ ఫుటేజీలు మీ మీ అధీనంలోనే ఉంటాయి, నిరూపించలేకపోతే వెంటనే మీ పదవికి రాజీనామా చేయాలి. మమ్మల్ని అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు మమ్మల్ని ఆసుపత్రి ముఖం వైపు కూడా రానివ్వలేదు మీ పోలీసు, మీ అధికార గణం. మేము డబ్బులు ఇచ్చి మీ చంద్రబాబు నాయుడిని తిట్టించినామని చెప్తున్నారు మీరు. అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన మీద క్షతగాత్రులకు ఉన్నటువంటి అభిప్రాయం ఏందో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. మీ ప్రభుత్వం మీద, మీ నాయకుడి మీద ఏ రకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయనని. దయచేసి వెంటనే మీరు సీసీ ఫుటేజీలని బయట పెట్టాలా, లేదా మీ పదవికి రాజీనామా చేయాలా? ఇంత నీచంగా వ్యవహరించినాను నేను, నా తప్పిదం ఇదేనని మీరు మీ పదవికి రాజీనామా చేయాలి. మీ చర్య ఎలా ఉన్నది అంటే, మీ పార్టీలో మీ పదవి దేవాదాయ శాఖ మంత్రి అయినప్పటికీ కూడా మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు కనుక. అదేదో సామెత ఉంది, ఆ తోలుగుడ్డు పెట్టే కోడికి ఎంత విలువ ఉందో నిజమైన గుడ్డు కాకుండా తోలుగుడ్డు పెట్టేటువంటి కోడికి ఆ రకమైనటువంటి కోడిగా మీరు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు, తోలు గుడ్లు పెట్టేటువంటి కోడిగా. మీరు ఆ సీసీ ఫుటేజ్ని వెంటనే ఈరోజే బయట పెట్టాలి, మేము డబ్బులు ఇచ్చినట్టు నిరూపించాలి, లేదా పదవికి రాజీనామా చేయాలి.
ఉమ్మడి నల్గొండ జిల్లా సహా హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టు చేయడాన్ని, గృహ నిర్బంధం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. ఇక యాదాద్రి భువనగిరి జిల్లా పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గూండాల దాడులను నిరసిస్తూ జిల్లా కేంద్రంలో చేపట్టిన ధర్నా కార్యక్రమాన్ని భగ్నం చేసేందుకు పోలీసులు అక్రమ అరెస్టులకు తెరలేపడం దుర్మార్గమని హరీష్ రావు మండిపడ్డారు. పోలీసు బలం ఉపయోగించి ప్రతిపక్షాలను అణచివేయాలని చూడటం ప్రజాస్వామికం, అప్రజాస్వామికం. అక్రమ అరెస్టులు చేసిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని హరీష్ రావు పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం అర్హులైన రైతులకు రైతు భరోసా నిధులు జమ చేసేందుకు సిద్ధమైంది. నెల ఇరవై ఆరవ తేదీ నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపిన ప్రభుత్వం పంట పెట్టుబడి సాయాన్ని ఏడాదికి ఎకరాకు పన్నెండు వేలు అందజేస్తామని పేర్కొంది. సాగు భూములన్నింటికీ పెట్టుబడి సాయం అందిస్తామని ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. అయితే రైతులకు సంబంధించిన విషయం కావడంతో పూర్తి స్పష్టత ఉండాలన్న ఉద్దేశంతో రైతు భరోసా పథకం రెండు వేల ఇరవై ఐదు మార్గదర్శకాల ఉత్తర్వులను ప్రభుత్వం తెలుగులో జారీ చేసింది. భూభారతి ధరణి పోర్టల్లో నమోదైన వ్యవసాయ సాగు భూములకే రైతు భరోసా సాయం అందించనున్నట్లు ప్రభుత్వం తాజా మార్గదర్శకాల్లో పేర్కొంది. భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు దీన్ని అందించనున్నారు. అటవీ హక్కు చట్టం ఆర్ఓఎఫ్ఆర్ చట్టాదారులకు కూడా సాయం అందజేస్తారు. రిజర్వ్ బ్యాంక్ నిర్వహించే డీపీటీ పద్ధతిలో రైతు భరోసా సాయాన్ని రైతులకు బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత కలెక్టర్లకు ప్రభుత్వం అప్పగించింది. అయితే సాగు యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించనుందని ప్రభుత్వం. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న ఈ టోర్నీలో టీమిండియా ఆడే మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగా జరగనున్నాయి. టోర్నీకి సంబంధించిన గత నెలలోనే షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిదవ తేదీ వరకు మ్యాచ్లు జరగనున్నాయి. అయితే భారత్ తన తొలి మ్యాచ్ ఫిబ్రవరి ఇరవైన ఇరవయో తేదీన బంగ్లాదేశ్తో ఆడనుంది. భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన జరగనుంది. గ్రూప్ దశలో ఇండియా మొత్తం మూడు జట్లతో మ్యాచ్లు ఆడనుంది. అయితే బీసీసీఐ ఈ మెగా టోర్నీకి జట్టును ప్రకటించేందుకు సిద్ధమవుతుంది. జనవరి పంతొమ్మిది ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టును ప్రకటించే అవకాశం ఉంది. పదిహేను మందితో పాటు ట్రావెల్ రిజర్వ్ గా ముగ్గురిని ఎంపిక చేయాలని అజిత్ గవాస్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ భావిస్తోంది. అయితే అందుకు ఐసీసీ అనుమతి తప్పనిసరి. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. Team India fast bowler Jasprit Bumrah ఈ సిరీస్ కు అందుబాటులో ఉండటం లేదని తెలుస్తోంది. ఇండియన్ ఎక్స్ప్రెస్ వేదిక నివేదిక ప్రకారం ఛాంపియన్స్ ట్రోఫీలో గ్రూప్ స్టేజ్ మ్యాచ్లకు బుమ్రా అందుబాటులో ఉండకపోవచ్చు. అతను వెన్నునొప్పితో ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం బుమ్రా బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీ ఎన్సీఏ పర్యవేక్షణలో ఉన్నట్టు తెలుస్తోంది. బీసీసీఐకు చెందిన అధికారి మాట్లాడుతూ ఛాంపియన్స్ ట్రోఫీకి పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యేందుకు బుమ్రా ఏజెన్సీకి ఎన్సీఏకి వెళ్లాడు. ప్రాథమిక నివేదికలో అతనికి ఫ్రాక్చర్ కాలేదు, కానీ అతను వెన్ను భాగంలో వాపు ఉంది. దీంతో ఎన్సీఏ పర్యవేక్షణలో అతను త్వరలోనే కోలుకుంటాడు. పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాత బుమ్రా తన ఫిట్నెస్ నిరూపించుకునేందుకు ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది తెలిపారు. కారణంగా పదిహేను మంది టీం సభ్యుల జాబితాలో బుమ్రా పేరును చేర్చేలా అతని స్థానంలో యూఏఈకి మరొకరిని ఎంపిక చేయాలనే విషయంపై బోర్డు సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. ఒకవేళ ఛాంపియన్స్ ట్రోఫీకి వెళ్లే పదిహేను మంది జట్టు సభ్యుల్లో జస్ప్రీత్ బుమ్రా పేరు ఉన్నప్పటికీ అతను గ్రూప్ దశలో మ్యాచ్లు ఆడే అవకాశం లేదని తెలుస్తోంది. రాజమౌళి తర్వాత వంద శాతం సక్సెస్ రేట్ ఉన్న రేర్ డైరెక్టర్స్ లో అనిల్ రావిపూడి ఒకరు. పటాస్ నుంచి భగవంత్ కేసరి వరకు అన్ని సినిమాలు హిట్ టాక్ తెచ్చుకుంటున్నాయి. భగవంత్ కేసరి తప్ప అన్ని ఎంటర్టైన్మెంట్ సినిమాలే. అనిల్ రావిపూడి అంటే ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చు, హ్యాపీగా నవ్వుకోవచ్చు అనే మార్క్ ని సెట్ చేసుకున్నాడు అనిల్ రావిపూడి. దర్శకత్వంలో వెంకటేష్ హీరోగా తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి రోజు జనవరి పద్నాలుగున రిలీజ్ కానుంది. నిన్న సాయంత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమా మ్యూజికల్ ఈవెంట్ నిర్వహించారు. ఈవెంట్ లో సినిమాలో నటించిన స్టార్స్ అంతా పాల్గొని మాట్లాడారు. తమిళ స్టార్ కమెడియన్ వీటీవీ గణేష్ కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో నటించారు. ఈ ఈవెంట్ లో వీటీవీ గణేష్ మాట్లాడుతూ ఆసక్తికర విషయాన్ని తెలిపారు. వీటీవీ గణేష్ మాట్లాడుతూ తలపతి విజయ్ భగవంత్ కేసరి సినిమా ఐదు సార్లు చూశారు. ఆ సినిమా చూసి నన్ను పిలిచి ఆ డైరెక్టర్ మీకు ఫ్రెండ్ కదా, పిలిచి మాట్లాడండి, నా చివరి సినిమా డైరెక్ట్ చేస్తాడేమో అడగండి అని చెప్పారు. నేను అనిల్ రావిపూడిని అడిగితే రీమేక్ సినిమాలు చేయను అన్నారు. అక్కడ విజయ్ లాస్ట్ సినిమా డైరెక్ట్ చేసే ఛాన్స్ వదులుకున్నాడు. ఇక్కడ సంక్రాంతికి వస్తున్నాం సినిమా చేసి ఇందులో నాకు ఆఫర్ ఇచ్చాడని తెలిపారు. దీంతో వీటీవీ గణేష్ వ్యాఖ్యలు తెలుగు తమిళ పరిశ్రమలో చర్చంగా మారాయి. గతంలో అనిల్ రావిపూడి బాలకృష్ణ శ్రీలీల కాజల్తో భగవంత్ కేసరి సినిమా తీసి దసరాకు రిలీజ్ చేసి హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. తన రొటీన్ కామెడీని పక్కన పెట్టిన ఒక సీరియస్ సబ్జెక్ట్ తో ఈ సినిమాని తెరకెక్కించిన సక్సెస్ అయ్యాడు అనిల్. ఈ సినిమా తమిళ స్టార్ విజయ్ రీమేక్ చేస్తున్నాడని గతంలో వార్తలు వచ్చాయి. ఇప్పుడు వీటీవీ గణేష్ అధికారికంగా చెప్పడంతో విజయ్ ఈ సినిమాని రీమేక్ చేస్తున్నాడని క్లారిటీ వచ్చేసింది. అయితే విజయ్ లాంటి స్టార్ హీరో అనిల్ రావిపూడికి డైరెక్షన్ ఛాన్స్ ఇస్తే అనిల్ వద్దని చెప్పాడని తెలిసి అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇక తమిళ స్టార్ విజయ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడంతో ఇటీవలే తన చివరి సినిమాని హెచ్ వినోద్ దర్శకత్వంలో ప్రకటించారు. ఈ సినిమా భగవంత్ కేసరి రీమేక్ అని క్లారిటీ వచ్చేసింది. మరి విజయ్ ఈ సినిమాని ఏ రకంగా మారుస్తాడో చూడాలి. ఈ సినిమా తర్వాత విజయ్ పూర్తిగా రాజకీయాలకే సమయం కేటాయించనున్నారు.
కంప్లీట్.
వన్ వన్ మినిట్, ఇది ரொம்ப ఇంపార్టెంట్ అమ్మా.
అయ్యో అవునా అనిల్ గారు?
చెప్పే తీరే Sir, அவரு பகவந்த் கேசரி பத் அஞ்சு டைம் பார்த்தேன் கணேஷ்.
Move next.
I like the film, I want him to டைரக்ட்னு చెప్పి పిలిచి అడిగితే ఈయన రీమేక్ నేను చెయ్యను అని చెప్పి వచ్చేసారు. నాకు అక్కడ four five big directors are waiting on the queue ఆయన లాస్ట్ ఫిలిం చేస్తాను. ఈయన చేయడని చెప్పి వచ్చేది. But one way no, I got more.
Sir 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 listen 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 అది నేను చెయ్యను అని చెప్పి రాలేదు.
లేదు లేదు
సో అది అట్లా చెప్పలేదు. రీమే రీమేక్ అనేది కూడా అది వేరే డిస్కషన్ జరిగింది.
రీమేక్ చేయను.
సో విజయ్ గారికి మనకి వేరే ఆ, అది అది తెలియదు కదా.
సో అదే నాతో చెప్పేది మటు ఇప్పుడు
ఆ, ఆ. అది వేరే డిస్కషన్ జరిగింది. అది పైగా వాళ్ళు ఆ,
సరే ఓకే, అది చెప్పలేదు. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే అంత ఆయనకి ఇష్టమైంది. దాని తర్వాతనే నేను భగవంత్ కేసరి చూశాను, because I also acted in that film. ఎందుకు నా ఫైవ్ టైమ్స్ చూశారు ఆయన చెప్పి నేను ఒకటి పోయి చూశాను. అప్పుడే ఆయన్ని ఆహా వీడు బాగానే చేస్తున్నాడే.
ఎలాంటి చైర్మన్ సుబ్రహ్మణ్యన్ చేసిన వ్యాఖ్యలు నెట్టింట తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఉద్యోగుల పని పది గం పని గంటలపై ఆయన చేసిన వ్యాఖ్యలు ఆన్లైన్ వేదికగా విస్తృత చర్చలు ప్రజల ఆగ్రహాన్ని రేకెత్తించేలా చేస్తాయి. సోషల్ మీడియాలో ఆయన చేసిన వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రముఖ నటి దీపికా పదుకొణె, ప్రముఖ వ్యాపారవేత్త హర్ష గోయంకే కూడా సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం తెలిపారు. మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమేనంటూ కౌంటర్ ఇచ్చారు. గతంలో ఇన్ఫోసిస్ కో ఫౌండర్ నారాయణమూర్తి కూడా వారానికి డెబ్బై గంటల పాటు పనిచేయాలని చెప్పిన మాటలు కూడా ప్రజల్లో చర్చకు దారితీశాయి. ప్రస్తుతం ఈ అంశంపై తీవ్ర స్థాయిలోనే చర్చ కొనసాగుతుంది. నేపథ్యంలో తాజాగా ఆనంద్ గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా స్పందించారు. అసలు సమస్య ఎన్ని గంటలు పనిచేశారనేది కాదు, అవుట్పుట్ నాణ్యత ముఖ్యమన్నారు. ఇది నలభై గంటలు, డెబ్బై గంటలు లేదా తొంభై గంటలు కాదన్నారు. తాను పనిలో నాణ్యతను చూస్తానని, సమయాన్ని కాదని పేర్కొన్నారు. ఈ మేరకు దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన Viksit Bharat young leaders dialogue రెండు వేల ఇరవై ఐదులో ఆయన మాట్లాడారు. ఇక ఇక క్వాంటిటీ లేకపోయినా క్వాలిటీ ఉండాలని చెప్పారు. పని గంటల పరిణామాన్ని నొక్కి చెప్పడం వల్ల జరుగుతున్న చర్చ తప్ప అని అన్నారు. ఇక ఎలాంటి చైర్మన్ సుబ్రహ్మణ్యన్, ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఇతరులపై తనకు చాలా గౌరవం ఉందని చెప్పారు. కాబట్టి తాను చెప్పిన మాటలను వారు తప్పుగా భావించవద్దన్నారు. కానీ తాను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానంటూ పని గంటల చర్చ తప్పుడు దిశగా వెళ్తోందని తాను భావిస్తున్నట్లుగా యువతకు పిలుపునిచ్చారు ఆనంద్ మహీంద్రా.
I could ask you, how many hours a week do you work?
You know, this is what I want to avoid, Palki. I don't want it to be about the time. I don't want it to be about quantity. Ask me what's the quality of my work. Don't ask me how many hours I work.
And since you're giving us tips, <laughs> you look worried. It's, <laughs> um, it's not a trick question. Uh, how much time in a day do you spend on social media? Because you've aced your social media game, and yet you, you have managed time so well because you've built institutions. And I think we can all learn. I mean, this is a, this is a challenge that... Uh,
You know, I'm often asked this question. Then I'm asked about, uh, do you have a office that manages it? If anyone's read my tweets, if you think my office can write like that, then I've got a fabulous team who lives inside my head. <laughs> You know, I don't know why people even ask that. So then you say, how much time do you have? And every time I'll get in my timeline, sab aap faltu ko nahi kar, kaam karo, aap Twitter pe kyun hai? You know, this kind of thing keeps coming up. I want to tell people I'm on, and I've been asked this, I'm on X on social media not because I'm lonely. I have, my wife is wonderful. I love staring at her. I spend more time. <laughs> So I'm not, I'm not here to make friends. I'm here because people don't understand. It is an amazing business tool. How in one platform, I get feedback from eleven million people.
జామ పండులో ఎన్నో పోషకాలు దాగున్నాయి. రుచిగా ఉండే ఈ జామ పండును చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టపడతారు. జామ పండు తినడం వల్ల చాలా శరీరానికి ఎన్నో పోషకాలు, ఖనిజాలు లభిస్తాయి. యాపిల్లో ఉండే పోషకాలని జామ పండులో లభిస్తాయని, అందుకే డైలీ ఒక పండును తినాలని డైటీషియన్లు చెప్తున్నారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎలాంటి భయం లేకుండా జామ పండు తినొచ్చు. ఎందుకంటే దీనిలోని పోషకాలు డయాబెటీస్ ను కంట్రోల్ చేసేందుకు ఉపయోగపడటంతో పాటు జీర్ణ ప్రక్రియ మెరుగుపరుస్తాయి. ఇక జామ పండులో vitamin C, vitamin A, vitamin K, కార్బోహైడ్రేట్ల, ఇక డైటరీ ఫైబర్, క్యాలరీలు, పొటాషియం వంటి పోషకాలు జామ పండులో పుష్కలంగా ఉన్నాయి. అయితే జామ పండుతో పాటు జామ ఆకుల్లో కూడా తిరుగులేని పోషకాల ఔషధ గుణాలు దాగున్నాయి. జామ ఆకులు తీసుకోవడం వల్ల శరీరానికి ఏ విధంగా మేలు జరుగుతుందో తెలుసుకోండి. జామ ఆకులను తీసుకోవడం వల్ల మధుమేహాన్ని అదుపులోకి ఉంచుకోవచ్చు. ఇందులోని ఫెనాలిక్ సమ్మేళనం యాంటీ హైపర్ గ్లైసెమిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు జామ ఆకులను నమిలి దాని రసం తీసుకోవడం చాలా మంచిది. జామ ఆకులను తినడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. జామ పండుగలాగే ఆకులలో పొటాషియం, ఫైబర్ ఉంటాయి. ఇవి బీపీని తగ్గించడంలో సహాయపడతాయి. కాబట్టి బీపీ ఉన్నవారు జామ పండు తింటే లేదా ఆకులు నమిలితే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఆకులను తినడం వల్ల అధిక బరువు సమస్య కూడా తగ్గుతుంది. ముఖ్యంగా ఉదర స్థూలకాయ సమస్య ఉన్నవారు ఈ ఆకులను తింటే మంచి ఫలితాలు వస్తాయి. ఇందులో ఉండే సమ్మేళనాలు శరీరంలో చెవి కొలెస్ చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తాయి. ఇది మలబద్ధకం సమస్య కూడా తగ్గిస్తుంది. దీంతో బరువు సులభంగా తగ్గుతారు. జామ ఆకులను తినడం వల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. కడుపు ఆరోగ్యాన్ని, పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆకుల్లో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది కడుపు సమస్యలను నివారిస్తుంది. జామాకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ప్రాణాంతక క్యాన్సర్ను నయం చేసే శక్తి జామ ఆకుల్లో ఉందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. జామ ఆకులు చర్మానికి మేలు చేస్తాయి. మొటిమలు, నల్ల మచ్చలు, చర్మ ఇన్ఫెక్షన్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఇవి శరీరాన్ని బిగుతుగా మార్చడంలో, ముడతలను తగ్గించడంలో సహాయపడతాయి. ఉదయాన్నే పరిగడుపున జామ ఆకులను నమలడం ద్వారా బెల్లీ ఫ్యాట్ సమస్య దూరం అవుతుంది. దీంతో పాటు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే సమ్మేళనాలు శరీరంలో కార్బోహైడ్రేట్ల శోషణను నిరోధిస్తాయి. ఇది బరువు పెరగడానికి దారితీయదు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అధ్యక్ష ఎన్నికల్లో నిలబడి ఉంటే ట్రంప్ను ఖచ్చితంగా ఓడించేవాడిని, ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన జో బైడెన్. దేశంలో పెరుగుతున్న హెచ్ఎంపీవీ కేసులు, కేంద్ర ఆరోగ్య శాఖ కీలక సూచనలు. మూడు రోజుల పాటు రామ్లల్లా ప్రతిష్టాపన, ప్రథమ వార్షికోత్సవం, బాలరాముడికి పీతాంబరి వస్త్రాలతో అలంకరణ. మంత్రి ఆనంపై టీటీడీ మాజీ చైర్మన్ ఫైర్, నిరూపించకపోతే రాజీనామా చేయాలని డిమాండ్.
బీఆర్ఎస్ నేతల అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన హరీష్ రావు. రైతు భరోసా మార్గదర్శకాలు జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వం, వారు మాత్రమే అర్హులని చెబుతున్న అధికారులు. టీమిండియాకు బిగ్ షాక్. ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి జస్ప్రీత్ బుమ్రా అవుట్. తమిళ పరిశ్రమలో తెలుగు డైరెక్టర్ వ్యాఖ్యలపై చర్చ. స్టార్ హీరో సినిమా డైరెక్ట్ చేయమని ఛాన్స్ ఇస్తే రిజెక్ట్ చేసిన అనిల్ రావిపూడి. ఉద్యోగుల పని గంటలపై అదిరిపోయే కౌంటర్ ఇచ్చిన ఆనంద్ మహీంద్రా. పని సమయం కాదు, నాణ్యత ముఖ్యమన్న టెక్ దిగ్గజం. ఇవి ఆకులు కాదు, అద్భుతం. డైలీ తిన్నారంటే డయాబెటీస్ కు చెక్. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.